Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు భక్తి యొక్క లక్షణములలో మరొక లక్షణమును చెప్పుకుందాము. భక్తుడు క్షమాగుణశీలిగా ఉండాలి. మరి ఈ లక్షణానికి కొన్ని ఉపమానాలతో మనకు తెలియచెప్పున్నారు. మరి అవి ఏంటో చూద్దాము. క్షమ ఓరిమికి పరాకాష్ట. ఎంతటి అవమానాన్ని కానీ ఎంతటి బాధను కానీ తన కొరకు అవమానానికి కారణభూతులైన వారి ఎడ ఎట్టి ప్రతీకార భావం లేకుండా సహిస్తూ క్షమించగలవారు ధీరులు అని చెప్పారు. అందుకే విష్ణు సహస్రనామాల్లో విష్ణువు క్షమిణాం వరహ అని కీర్తింపబడినారట. ఆ శ్లోకం కూడా ఇలా చెప్పారు. సహనం సర్వభూతానాం అప్రతీకారపూర్వకం చింతా నీలాపరహితం సా తితీక్ష నిగజ్యతే అని ఆచార్య శంకర్లు సహనాన్ని నిర్వచించారు. అంటే జరుగుతున్న బాధలను గురించి చింతించక, విలపించక, ప్రతీకారం తలచక సహిస్తూ ఉండగలగడమే క్షమాగుణంలోని ఆంతర్యము. మనమేమనుకుంటాము జనరల్గా క్షమ అంటే ఎవరైనా మనల్ని ఏదైనా తిట్టినా అవమానం చేసినా మనము వాళ్ళని క్షమించేసేసాము అనేసని భ్రమలో పడుతూ ఉంటాము. ముందేమో కోపం వస్తుంది, ఆ తర్వాత బాధ వస్తుంది, ఎందుకన్నారు అనేసి, ఆ తర్వాత మర్చిపోయినాము అని అనుకుంటాము. కానీ ఆ వ్యక్తి మరలా మనకు తటస్థపడినప్పుడో లేదా ఆ వ్యక్తితో మరలా తిరిగి మీరు మాటలు కలిపినప్పుడో ఖచ్చితంగా ఈ పాత జ్ఞాపకము అనేది మిగిలిపోయి ఉంటుంది. కాబట్టి అది ఏం చేస్తుంది, ఎప్పుడైతే ఆ ఎదుటి వ్యక్తి నీతో మాట్లాడిన అంటే నిన్ను అవమానించినది ఏదైతే ఉండిందో దానిని నీవు మనసులో పెట్టుకొని తిరిగి మరలా ఆ వ్యక్తితో నువ్వు మాట్లాడుతూ ఉండేటప్పుడు ఏం జరుగుతుంది సహజంగా అంటే, యద్భావం తద్భవతి అన్నట్లుగా ఆ వ్యక్తి సహజంగా సాఫీగా మాట్లాడినా కూడా నీకు ఆ వ్యక్తిలో నుంచి ఒక వ్యతిరేకత అనేది కనిపిస్తుంది. అదంతా ఎందుకు జరుగుతూ ఉంది అని అంటే నీవు ఆ వ్యక్తిని క్షమించలేదు.
అంటే ఒక్కొక్క లక్షణం చూడండి ఇక్కడ. క్షమ అంటే ఎలా ఉండాలి అని అంటే, ఒక్కవేళ మనము మానవ మాత్రులం కాబట్టి మనము అంత స్థాయికి ఇంకా ఎదగలేదు కాబట్టి ఒకవేళ మనం ఎవరైనా ఏదైనా మనల్ని అన్నా మనం ఆ సెకను ఆ గంటలు బాధపడినా తిరిగి మరలా మనము ఆ విషయాన్ని పూర్తిగా మరిచిపోవడం అనేది జరగాలి. అందుకే శ్రీ హరనాథ మహాప్రభువు రెండు రత్నాలను సంపాదించమన్నాడు. అద్భుతంగా చెప్పాడండి. మరుపు రత్నము, జ్ఞప్తి రత్నము. ఎవరైనా మనల్ని ఏదైనా తిట్టినా అవమానపరిచినా దానిని మనము పూర్తిగా మర్చిపోవాలి అన్నాడు. అదేవిధంగా మనము ఎవరినైనా తిట్టినా అవమానపరుచున్నా పొరపాటున ఏదైనా మాట్లాడి ఉండి వాళ్ళ మనసును నొప్పించినా మనము దాన్ని జ్ఞప్తిలో పెట్టుకోవాలి అన్నాడు. అంటే ఇంకో రెండోసారి అలా వాళ్ళని మనము చెయ్యకుండా ఉండాలని. ఇలా ఎవరైనా మనల్ని చేసినప్పుడు వాళ్ళని పరిపూర్ణంగా క్షమించగలిగే హృదయం మనలో మనం సంపాదించుకునేదానికి ఈ రెండు రత్నాలని చెప్పారు. మరి జీవితంలో ఏ వ్యక్తి అయినా కూడా ఈ మరుపు రత్నం, జ్ఞప్తి రత్నం సంపాదించగలిగితే ఇక అన్ని రత్నాలు పొందినట్లే అన్నారు. మరుపులోనే క్షమ ఉంది. క్షమ ద్వారా సహనం వస్తుంది. సహనంలో నుంచి జాలి, దయ, కరుణ ప్రతి ఒక్కటి మనకు ఒక చైన్ సిస్టమ్ టైప్లో ఒక గొలుసులు మాదిరిగా అల్లుకొని ఉంటాయి. కాబట్టి ఈ క్షమాగుణములోని ఆంతర్యాన్ని మనమందరము పూర్తిగా గ్రహించగలిగే స్థితికి ఎదగాలి. మరి ఇక్కడ ఇంకొక ఉపమానం చెప్పారు. భూమాత క్షమ అని ప్రశంసించబడింది. మరి మనం అందరం అనుకుంటూ ఉంటాం కదండి, సహనానికి ప్రతీక మన తల్లి భూమాత అని అంటాము. తన సంతానము తన్ని ఎంత బాధిస్తున్నా చూడండి, ఉదయం లేచి మనము ఇసురుగా నడుస్తాము. ఏదైనా ఒక వ్యక్తి మీద కోపం వచ్చిందనుకోండి, ఇసురుగా నడుస్తాం. ఇసురుగా గిన్నెల్ని ఇసిరి కొడుతూ ఉంటుంటుంటారు. ఇసురుగా విసురుగా విసురుగా ఏ పనైనా విసురుగా చేస్తాము. ఆ విసురు చేసేటప్పుడు ఏమవుతుంది? భూమాతకి నొప్పి కలుగుతుంది అన్న ఆలోచన కూడా రాదు. మరి భూమాత ఏమన్నా తిరిగి అనగలుగుతుందా అనంటే అనదు. ఆమె ఎంతో సహిస్తుంది. ఎందుకంటే ఆమె సంతానం కాబట్టి మనమందరము. ఆ విధంగా తన సంతానం తన్ను ఎంత బాధిస్తున్నా, ఎంత అపవిత్రం చేస్తున్నా కూడా తన సంతానం యొక్క క్షేమాన్ని సర్వదా అభిలషిస్తూ ఉంటుంది. కాబట్టి పృథ్వీమాతని క్షమాదేవిగా కీర్తించారు. అందుకే పెద్దలు చెప్తారండి, ఉదయం లేసినప్పుడు మన లోపల నుంచి ఎటువంటి విసుగు కలిగినా, చికాకు కలిగినా ఒకవేళ మనము ఎవ్వరినీ నొప్పించకుండా, ఆఖరికి భూమాతను కూడా నొప్పించకుండా ఉండేందుకే భూమాతకి నమస్కరించి లేవాలి అనేసి చెప్తారు. అంటే మనం పక్క మీద నుండి కిందకి దిగేటప్పుడే మనము భూమాత మీద పాదాలు మోపేటప్పుడు ఆ భూమాతని ఒక్కసారి నమస్కారం చేసుకొని మనం పాదం మోపడం అనేది జరగాలి. అంటే ఈ పురాతన పద్ధతులు ఏంటి అని అనుకోకుండా వాటిల్లో ఉండే ఈ ఆచరణాత్మక జీవన విధానములో దాగి ఉన్న ఆ సత్యాన్ని మనం గ్రహించగలిగితే ఖచ్చితంగా మనం కూడా తరువాత తరమైన మన పిల్లలకు కూడా ప్రతి ఒక్కరి వాళ్ళు కూడా అవలంబించేందుకు మనం ఇప్పుడు అవలంబించేందుకు ప్రయత్నిస్తాము. అలాగే ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు తనని వాడి ములుకులతో స్తంభానికి బిగగొట్టి తనను ఎన్నెన్ని అవమానాలకు గురి చేసినా వారిపై ఎట్టి ద్వేషభావము లేక, ప్రభూ నన్ను హింసిస్తున్న వారు అజ్ఞానులు, వారిని క్షమించు, వారిని ఆశీర్వదించు అంటూ ప్రాణత్యాగం చేసిన పరమ కరుణామూర్తి. అజ్ఞానానికి ఫలం క్షమ అన్నారు. దాన్ని అవలంబించిన వారికి ఏ దుర్జనుడు కూడా ఏమీ చేయలేడు. అంతే కదండి, జ్ఞానిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఆ క్షమాశీలుర సాన్నిధ్యంలో దౌర్జన్యం అనేది అణిగిపోతుంది, శాంతించిపోతుంది. దీనికి ఒక దృష్టాంతం చెప్పుకొని వచ్చారు, అది చూద్దాం చూడండి. యమునాచార్యులు అనేసని ఒక విశిష్ట అద్వైత స్థాపనాచార్యులు అయిన రామానుజుల వారికి గురువు. మహారాజుగా ఉండి రాజ్యాన్ని త్యాగం చేసి రంగనాథుని సేవించిన భక్తాగ్రేసరుడు. ఒకరి జోలికి పోరు, ఒకరిని నొప్పించరు. కానీ ఆ గ్రామస్తుల్లో కొందరికి ఈ ఆచార్యుల వారిపై అసూయ కలిగిందంట. వారిని అవమానించదలిచారు. వారు ఎలా అవమానించారో చూడండి. ప్రతి నిత్యం ఈ ఆచార్యుల వారు కావేరీలో స్నానం చేస్తూ ఒక మార్గం గుండా వెళ్ళేవారట. ఆ మార్గంలో చిన్న సందు ఉందంట. ఆ మార్గానికి అడ్డుగా చెప్పుల తోరణము తలకు తగిలేటట్టుగా కట్టబడింది. ఆచార్యుల వారు ఆ మార్గంలో వచ్చేటప్పుడు ఆ చెప్పులు వారి తలకు తగులుతాయి. అప్పుడు చప్పట్లు కొట్టి ఆనందించాలని వారి యొక్క పథకమంట. యమునాచార్యులు స్నానం చేసి తడిబట్టలను చేతి చెంబులో నీళ్లు తీసుకొని వచ్చేటప్పుడు 4 అడుగుల దూరంలో చెప్పుల తోరణము వారి కంటబడింది. చేతిలోని చెంబు కింద పెట్టి సాగిలపడి ఆ చెప్పుల మాలకు నమస్కరించారు. యమునాచార్యులు కేవలం భక్తుడే కాక కవి కూడా. అప్పుడు వారి నోటి నుండి ఒక శ్లోకం వెలువడింది.
ఆ శ్లోకం యొక్క భావం చెప్తున్నారు ఇక్కడ. ఏమంటున్నారంటే, సమర్థులైన కొందరు పుణ్యాత్ముల కర్మయోగాన్ని అనుసరిస్తారు. అంటే కొంతమంది పుణ్యాత్ములు కర్మయోగాన్ని అనుసరిస్తారు, మరికొందరు జ్ఞానయోగాన్ని అనుసరిస్తారు. నా బోటి అసమర్థులకు ఈ భక్తుల పాదరక్షలే గతి. అంటే ఎంత పాజిటివ్ దృక్పథాన్ని ఆయన అలవర్చుకోనున్నారో ఇది మనం గమనించగలగాలి. కాబట్టి నేను వీటిని ఆశ్రయించి నా వంటి వారు ఉద్ధరింపబడతారు అనేసి అనుకున్నాడట. ఇక వెంటనే ఆ మాటలు విన్న ఆ కుత్సితుల హృదయాలు కుమిలిపోయి ఆ మదమాశ్చర్యగ్రస్తులు వారి అందరి మొహాలు మాడిపోయాయి అంట. వారిలో ఉండే ద్వేషం కర్పూరంలాగా హరించిపోయింది. వాళ్ళని ఒక్క మాట కూడా అనలేదు. ఇది అంటే మహాత్ములు ఆచరించే విధానం ఇలా ఉంటుంది అనేసని మనం గ్రహించాలి. అలాగే రామానుజుల వారి బోధన గురువు యాదవ ప్రకారులు రామానుజులపై అసూయతో అతన్ని చంపేందుకు ప్రయత్నించారట. వారి పన్నగడ ఫలించలేదు. అట్టి గురువును క్షమించగలిగిన అహింసామూర్తి రామానుజులు. అట్లాగే రామానుజులను అంతమొందించదలచి అసూయాగ్రస్తుడైన శ్రీ నరకేసరి పూజారి రామానుజులకు ఒకసారి విషప్రయోగం చేశాడు. రామానుజులు విషపూరిత తీర్థం స్వీకరించారు. కానీ రంగనాథుని అనుగ్రహం వలన ఆ తీర్థం అతనికి అమృతమైపోయిందంట. మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, అంటే క్షమాశీలుర సాన్నిధ్యంలో ఎటువంటి దౌర్జన్యమైనా అణిగిపోతుంది. వారికి ఏ దుర్జనుడు కూడా వారిని ఏమీ చేయలేడు అన్నదానికి నిదర్శనమే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రామానుజుల గురించి. మరి ఒకసారి రామానుజుల్ని ఇంటికి భోజనానికి పిలిచి అన్నంలో విషం పెట్టి చంపాలనుకున్నాడట. అంటే ఆయన అంతటితో ఆగల, ఆయనలో ఉన్న అసూయ రామానుజుల వారిని ఇంకొకసారి ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నించింది. కాబట్టి కానీ పూజారి భార్యామణి ఆ విషపు అన్నాన్ని భోజనం చేయనివ్వలేదట. రామానుజుల హృదయము పరితపించింది. అన్యాయంగా తన్ను చంపాలనుకున్న ఆ పూజారిపై అతని హృదయము కరుణతో నిండిపోయింది. రంగనాథ, ఈ అజ్ఞానిని క్షమించమని ప్రార్థించారు. తుదకు ఆ పూజారి తన తప్పును తాను తెలుసుకొని అతి దీనుడై రామానుజుల పాదాక్రాంతుడై తన కన్నీటితో వారి పాదాలను కడిగివేశాడు. అంటే ఈ క్షమాగుణశీలురు సన్నిధిలో ద్వేషాలు, అసూయలు అవన్నీ కూడా కరిగిపోతాయి.
అలాగే శ్రీమద్ రామాయణము పురాణం ప్రకారంగా ఆ ఘట్టములో ఒక ఘట్టం చూస్తామండి. యుద్ధకాండలో క్షమాగుణాన్ని గురించి సీతాదేవి ఆంజనేయునికి చెప్పిన ఒక కథ ఉందంట. రావణాసుర సంహారణ అనంతరము ఆంజనేయుడు అశోకవనంలో ఉన్న సీతాదేవికి రావణుని మరణాన్ని గురించి తెలియచేస్తూ, ఇంతకాలం ఆ సీతాదేవిని బాధించిన రాక్షస స్త్రీలను అంతమొందిస్తాను అంటే అనగా ఆంజనేయుడు ఆ సీతమ్మ ఆంజనేయుల్ని వారించి ఒక కథ చెప్పారట. ఒక పులి ఒక మానవుణ్ణి తరుముకుని రాగా అతను ఒక చెట్టెక్కినాడు. అక్కడ ఒక ఎలుగుబంటి ఉంది. మానవుడు తనకి చావు తప్పదు అనుకున్నాడు. కానీ ఎలుగుబంటి అతనికి అభయమిచ్చింది. పులి చెట్టు కింద పొంచి కూర్చొని ఉంది. రాత్రయింది. ఎలుగుబంటి ఇట్లా అన్నది, మానవా, నేను కొంచెం నిద్రపోతాను, నీవు కాపలా ఉండు. నేను నిద్రలేచిన పిదప నీవు నిద్రపో, నేను కాపలా ఉంటాను అనేసని. మానవుడు అంగీకరించాడు. ఎలుగుబంటి నిద్రపోయింది. అప్పుడు పులి మానవుణ్ణి ఉద్దేశించి ఇట్లా అనిందట, మానవా, ఎలుగుబంటిని కిందకి త్రోసేయి, దాన్ని నేను తిని వెళ్ళిపోతా, నీ దారి నీవు పోవచ్చు అన్నది. మానవుడు పులి మాటలకు మోసపోయి ఎలుగుబంటిని కిందకి తోసేశాడు. ఎలుగుబంటి మేల్కొని తన వాడి అయిన గోళ్లతో చెట్టు కొమ్మను పట్టుకొని పైకి వచ్చి కూర్చుంది. అప్పుడు పులి ఎలుగుబంటితో అన్నదంట, చూశావా, ఈనాటికైనా మానవులను నమ్మరాదు, ఇప్పుడైనా వాణ్ణి కిందకి తొయ్యి, ఇద్దరం వానిని తిందాము అన్నదంట. కానీ ఎలుగుబంటి అన్నది, నేను వానికి ఆశ్రయమిచ్చినాను, వాడు ఎట్లాంటి వాడైనా కావచ్చు, ఆశ్రయమిచ్చిన వానిని చంపుట ధర్మము కాదు అని ఎలుగుబంటు తన్ను చంపదలిచిన మానవుని క్షమించింది. అంటే ఆ ఎంతటి క్షమాగుణము అనేది ఎంత లోతుగా ఉందో మనం దీన్ని చూసి ఈ కథ ద్వారా గ్రహించగలగాలి. ప్రాజ్ఞుడైన వాడు తనకు అపకారం చేసిన వానికి ఎంత మాత్రం కూడా ప్రతీకారం చెయ్యడు, అంటే ప్రతిగా అపకారం చెయ్యడు. మరి 1994వ సంవత్సరం జనవరి నెలలో వార్తాపత్రికలో ఒక వార్త క్షమాగుణాన్ని ప్రస్తావిస్తూ ఒక ఉదంతాన్ని తెలియచేసిందంట. గుజరాత్ రాష్ట్రంలోని ఒక గ్రామంలో హిందూ ముస్లింలకు కోట్లాటలు జరిగాయి. కొందరు ముస్లింలు ఒక హిందూ కుటుంబంలోని ఇద్దరు యువకులను చంపారు. తల్లిదండ్రులు ఎవ్వరు ఎంత చెప్పినా ఆ హంతకులపై ఫిర్యాదు చేయలేదు. వారిట్లా అన్నారు, హంతకులకు ఉరిశిక్ష పడితే పడవచ్చు, కానీ చనిపోయిన నా బిడ్డలు బ్రతికిరారు కదా. వారు ఏదో ఉద్రేకంలో మా కుమారులను చంపారు, కానీ వారు మంచివారు అని హంతకులను క్షమించినారు.
ఊరిలో పెద్ద మనుషుల ముందు ఆ హంతకులు ఆ తల్లిదండ్రులకు పాదాభివందనం చేసి పశ్చాత్తాపం పొందినారు. ఆనాటి నుండి వారు హిందువుల ఎడ సోదరభావంతో ఉంటూ వచ్చినారు. అంటే ఈ క్షమ అనేది మనుషులని ఏం చేస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే మన పాగల హరనాథ లేఖల్లో కూడా మన హరప్రభువు చేసి ఉన్న బోధనల్లో ప్రప్రథమంగా మానవుడు క్షమాగుణాన్ని అలవర్చుకోవాలి అనేసి అని చెప్పారు. అనేక లేఖల్లో అనేక చోట్ల ప్రస్తావించారండి. ఎందుకంటే ఒక్క క్షమాగుణంలోనే అనేక గుణాలు దాగి ఉన్నాయి. క్షమించడం అనేది నేర్చుకుంటే దాంతోపాటు సహనం అనే గుణం ఉంటుంది. మనం ఇందాక చెప్పుకున్నట్లు తద్వారా దయ, జాలి, కరుణ, మైత్రి భావం అన్నీ తోడుగా ఉంటాయి. దాంతో మానవుడు తన మనసులో ఒక దీనత్వాన్ని పొందగలుగుతాడు. ఆ విధంగా దీనత్వాన్ని పొంది దీనుల హృదయాల్లో నిలిచిపోతాడు. ఆ విధంగా పరిపూర్ణంగా ప్రభువు ఎలా దీనదయాళుడో అటువంటి దీనత్వాన్ని మానవుడు కూడా సంతరించుకొని ఒక దైవత్వాన్ని అంటే దివ్యమానవునిగా రూపొంది ఒక మనిషి మనీషిగా పిలువబడతాడు. ఇందుకు ప్రభువు 3లో 2లో 87 లేఖలో కూడా నాదాబాయి గారికి చెప్పారండి. ఒకటే మాట అన్నారు, నాయనా హృదయాన్ని ఆత్మను జోడించి ఆయనను ఆయన అనుచరులను ప్రేమించండి అన్నారు. అంటే ప్రభువు ఎప్పుడు కూడా ఈ క్షమాగుణం మనలో వృద్ధి చెందేందుకు ఒక సూచన ఇస్తాడు. ఏంటి అని అంటే ఆ సూచన ఎప్పుడు పరమాత్మని, పరమాత్మకు సంబంధించిన భక్తులని ఇద్దరినీ కూడా ప్రేమించమంటాడు. ఎందుకంటే ఆ కృష్ణాజీ యొక్క ఆశీస్సులను మనం పొందాలి అని అంటే ఆయన అనుచర వర్గాన్ని మొట్టమొదట ప్రేమించడం నేర్చుకోండి అంటాడు. అంటే భక్తుల ద్వారానే భగవంతుని అనుగ్రహం మనకు దొరుకుతుంది అని. అనుగ్రహం దొరకడం అంటే ఏంటి? ఆ అనుగ్రహంలోనే ఈ గుణాలన్నీ దాగి ఉంటాయండి. భక్తుల సాంగత్యంలో మనకు ఈ గుణాలు వాళ్ళు ఏ విధంగా ఆచరిస్తున్నారు అన్నది అర్థమవుతుంది. వాళ్ళ యొక్క నడవడికలో మనకు తెలుస్తుంది. అప్పుడు ప్రతి ఒక్కటి కూడా మన యొక్క దైనందిన జీవితంలో మనము ఇంప్లిమెంట్ చేసుకునేందుకు ప్రయత్నిస్తాము. ఆ భాగంలో నామాన్ని చేస్తూ వస్తాము. మరి అప్పుడు నామం ఎప్పుడైతే చేస్తామో నామధారిని ప్రేమిస్తాము. ఆటోమేటిక్గా నామధారితో పాటి ఆ భక్తుల యొక్క నడవడిక నచ్చి భక్తుల్ని ప్రేమించడం మొదలు పెడతాము. ఆ రకంగా వారి ఇద్దరిని ప్రేమించడం మూలంగా మనలో కూడా మనకు ప్రభుని అనుగ్రహం అంటే పరమాత్మ అనుగ్రహము మనకు దొరకడం అనేది ఈ విధంగా జరుగుతూ వస్తుంది. దీనిలో భాగంగానే మనకు కూడా అటువంటి క్వాలిటీస్, భక్తుల్లో ఏ క్వాలిటీస్ ఉన్నాయో ఆ క్వాలిటీస్ మనలో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రావడం అనేది, ఒకవేళ ఉన్నదే ఇంకొంచెం మెరుగుపడడం అనేది, అన్ని రకాల మార్పులు మనలో జరుగుతూ ఉండడము మనం గమనించగలుగుతాము. అందుకే ఇక్కడ ప్రభు అంటున్నారండి, ఎప్పుడు కూడా అంటే ఒక భక్త సాంగత్యం ఎలా చేయాలో చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు భక్తులు అని అంటే ఎవరైనా కానీ పరిపూర్ణ స్థాయి పొందరు. ప్రతి ఒక్కడు మానవుడే, మానవ మాత్రులే. మానవ మాత్రులైన ప్రతి ఒక్కరు కూడా సహజంగా ఎంతో కొంత తప్పులనేవి ఉంటాయి. కానీ వాటిని మనము ఎంచకుండా చూడకుండా వారిలో ఉండే కేవలం మంచితనాన్ని మనం చూడగలిగేందుకు ప్రభు ఒక సందేశం చెప్తున్నారు ఇక్కడ. నాయనా, వారి యోగ్యత యోగ్యతలను గురించి అంటే మంచితనము లేదా తదన్యము గురించి మీరు తీర్పు చెప్పకండి, తీర్చకండి. వారి యజమాని అయిన ఆయనకి ఈ కర్తవ్యాన్ని వదిలిపెట్టండి. అంటే ఆ కృష్ణుడికి వదిలిపెట్టేసే, వారి యొక్క పరమాత్మకే వదిలిపెట్టేసే, అంతే తప్ప వారు ఇలాంటోళ్ళు, వాళ్ళు అలాంటోళ్ళు, వీళ్ళు అసలు భక్తులేనా అనే ఒక నింద నువ్వు మోపడం అనేది చెయ్యకూడదు అని అంటున్నారు. ఎందుకు అనంటే వారిలో ఉండే మంచిని నువ్వు చూసినప్పుడు నీకు ఈ క్షమాగుణం అనేది బాగా అలవరుతుంది అనేసని అందుకంటున్నారు. ప్రభుత్వం ఉంది కదా, తన ఉద్యోగిని శిక్షించను గలదు, ఎంతటి క్రూరుడైనా అతన్ని క్షమించి విడిచిపెట్టను గలదు. అంటే ఆయన దృష్టిలోకి వెళ్ళినప్పుడు ఆయన శిక్షించను గలడు, క్షమించను గలడు. కాబట్టి ప్రభుత్వం చేయవలసిన ఆ పనిని నీవు చేయబోనితే ప్రభుత్వం యొక్క తీవ్ర ఆగ్రహానికి నీవు లోనయ్యి కఠినాతి కఠినంగా శిక్షింపబడతావు అని అంటున్నారు. ఈ వాక్యం మనం మననం చేసుకోగలిగితే క్షమాగుణం అనేది మనందరిలో కూడా అలవరుతుంది. ఎందుకంటే అండి, ఇక్కడ సమస్తం కూడా ఆయిందే, కృష్ణుందే, కృష్ణుని సొంతమే, మన హరప్రభుని సొంతమే, మందంటూ ఏమీ లేదు. పూచిక పుల్ల కూడా మనం తేలా వచ్చేటప్పుడు, మనం వెళ్ళేటప్పుడు పూచిక పుల్లని కూడా మనం తీసుకొని వెళ్ళలేము. కాబట్టి అది మనం అనుకుంటామే కానీ దాంట్లో ఉండలేము. అదే ప్రభువు చెప్పిన ఈ సందేశం. అరే, ప్రభుత్వం చేయవలసిన పనిని మన నెత్తికి ఎత్తుకుంటే ఎట్లుంటుంది? ఎంత విసుగ్గుంటుంది, ఎంత బేజారుగుంటుంది. మనకు అవసరమా? మనం వచ్చిన పనేంటి, మనకు అప్పచెప్పిన పనేంటి ప్రభుత్వం, ఆ దాని వరకు మనం చేసేసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది కదా అని భౌతికంగా మనం ఎలా ఆలోచిస్తామో అలాగే ఆంతర్యంగా కూడా మన ఆలోచన ప్రతి విషయంలో కూడా మన ప్రభువు ఉన్నాడు, మన హరప్రభు చూసుకుంటాడు. ఏదైనా కూడా మనం ఎవరిని విమర్శించకూడదు, ఎవరిని నిందించకూడదు. అందుకే పరనింద, పరవిమర్శ, ఇతరులను దూషించడము ఇలాంటివన్నీ కూడా పూర్తిగా వదిలేసి నామం చేయమంటాడండి ప్రభువు. అప్పుడే ఆ నామం యొక్క ఫలాన్ని నీవు పొందగలుగుతావు అని అంటాడు. ఏంటి ఆ ఫలం అంటే, నామం ఎప్పుడైతే ఆ రకంగా చేస్తావో నీలో ఉండే అజ్ఞానము, అంటే ఇతరులను విమర్శించడం, ఇతరులను నిందించడం, ఇవన్నీ కూడా అజ్ఞానానికి చిహ్నాలు. ఇటువంటి అజ్ఞానం వదిలేస్తావు. అజ్ఞానం ఫలమే క్షమ. సరిపోయింది కదా. ఆ ఫలం ఏంటి అంటే క్షమ. క్షమ అనేది మనలో రావడం జరుగుతుంది అనేసని. కాబట్టి మంచివారే కానీ చెడ్డవారే కానీ కృష్ణాజీ భక్తులైన వారందరూ కూడా ఆ ప్రభుని సేవకులే. ఆయన పరిచారకుల్లో ఏ ఒక్కనినైనా ఆయనే శిక్షించాలి, లేదా అతనికి ఆయనే బహుమానం ఇవ్వాలి. కాబట్టి నీవు పొగడనూ అవసరం లేదు, నీవు నిందించను అవసరం లేదు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి వారి విషయంలో మనకై మనము న్యాయాన్ని నిర్ణయించకూడదు. ఏ విచక్షణ లేకుండానే ఆయన అనుచరులను మనము గౌరవించాలి. అంటే ఈయన మంచి ఆయన లేదా చెడ్డ ఆయన అని మనం భూతద్దంలో పెట్టి చూసి అప్పుడు వాళ్ళని మనం గౌరవిద్దాంలే, లేదా ఈయన చెడ్డోడు అని చెప్పేసని ఏదైనా ఒకటి రెండు మనకు లక్షణాలు కనిపించినాయని వాళ్ళని విమర్శించడము, ఇలాంటివన్నీ చేసినప్పుడు మన లోపల ఈ ఈర్ష్య అసూయలు ఎప్పటికీ తొలగవని, పైపెచ్చు విమర్శనాత్మక దృష్టి మనలో పెరిగి మనలో మన మనసు అశాంతిని పొందుతుంది అనేసి అని ప్రభువు ఎంతో చక్కటి సందేశాలను అందిస్తూ మన యొక్క లక్ష్యాన్ని మనం చేరుకునేందుకు తాపత్రయపడుతూ ఇంతటి అద్భుతమైన సందేశాన్ని ఇచ్చి ఈ క్షమాగుణ శీలాన్ని మనందరము కూడా పొందాలని, నిరంతరము కుసుమహర నామంతో మనమందరము పొందాలని ప్రభుని యొక్క ఆకాంక్ష. అలాగే చేద్దామని భావిస్తూ జై కుసుమహర. మరొక లక్షణంతో మరొకసారి కలుద్దాము. కుసుమహర.